హలో అండి, welcome back to Shravani home cooking. Non veg తినని వాళ్ళకి ఈరోజు బెస్ట్ వెజ్ రెసిపీని చూపించబోతున్నానండి. తోటకూరతో లివర్ ఫ్రైడ్ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూసేయండి. ఈ రెసిపీ అనేది చాలా బాగుంటుందండి. నాన్ వెజ్ తింటే ఎలా ఉంటుందో అలాంటి టేస్ట్తో ఈరోజు ఈ రెసిపీని ప్రిపేర్ చేస్తున్నాం, చూసేయండి. ఒక కట్ట తోటకూరను నేను క్లీన్ చేసి తీసుకున్నానండి. ఈ తోటకూరను ఒక 2-3 మినిట్స్ పాటు వాటర్లో వేసుకొని ఉడికించుకోవాలండి. నేను మరుగుతున్న వాటర్లోకి ఆ మొత్తం తోటకూరను కూడా యాడ్ చేస్తున్నాను. ఈ తోటకూరని ఒక 2-3 మినిట్స్ పాటు, జస్ట్ 3 మినిట్స్ పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఒక 3 మినిట్స్ పాటు ఉడికిపోయిన తర్వాత ఈ తోటకూరని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. తోటకూర మొత్తాన్ని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకున్న తర్వాత 2 పచ్చిమిర్చిలను కూడా యాడ్ చేస్తున్నాను. ఒక 4 వెల్లుల్లిపాయలని కూడా వేస్తున్నానండి. మీ దగ్గర అల్లం ఉంటే యాడ్ చేసుకోండి. ఈ మొత్తాన్ని కూడా ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ వరకు పుట్నాల పొడిని యాడ్ చేస్తున్నానండి. మీరు శనగపిండిని అయినా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పుట్నాల పొడిని యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా పుట్నాల పొడిని కూడా యాడ్ చేసుకున్న తర్వాత మెత్తగా ఇంకోసారి మిక్సీ వేసుకోవాలండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని కూడా ఒక ప్లేట్లో అయినా ఇడ్లీ పాత్రలో అయినా వేసుకొని ఒక 10 మినిట్స్ పాటు స్టీమ్ చేసుకోవాలండి. నేనైతే ఒక చిన్న ప్లేట్లోకి మొత్తాన్ని కూడా యాడ్ చేసుకొని ఈక్వల్గా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఈ విధంగా ఈక్వల్గా చేసుకున్న తర్వాత నేనైతే ఇక్కడ ఇడ్లీ పాత్రలోకి అయితే స్టీమ్ చేసుకోవట్లేదండి. ఇలా ఒక బౌల్లోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని అందులో ఒక చిన్న గిన్నెని పెట్టేసుకొని దానిపైన ఈ ప్లేట్ని పెట్టేసుకొని దీనిపైన ఏదైనా క్యాప్ని క్లోజ్ చేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఒక 10 మినిట్స్ పాటు స్టీమ్ చేసుకోవాలండి. నేనైతే స్టీమ్ చేసుకున్న తర్వాత చూడండి, మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మీరు అదే సైజులో కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇందుకు ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను కాబట్టి ట్రయాంగిల్లో కట్ చేస్తున్నానండి. ఫ్రైడ్ రైస్ కోసం కాబట్టి ఈ విధంగానే అన్నీ చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకుంటున్నానండి. మీకు నచ్చినట్టు మీరైతే కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా అన్నిటినీ కూడా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత అందులోకి కొద్దిగా ఆయిల్ని యాడ్ చేస్తున్నానండి. ఆయిల్ కాస్త హీట్ అయిపోయిన తర్వాత ఆ పీసెస్ మొత్తాన్ని కూడా ఒక్కొక్కటిగా ఇందులోకి వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలండి.
ఇవి ఒక 3-4 మినిట్స్లోనే చక్కగా ఫ్రై అయిపోతాయి. ఈ ఫ్రై అయిపోయిన ఈ తోటకూర లివర్స్ మొత్తాన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ప్లేట్లోకి తీసేసుకొని పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు పర్ఫెక్ట్గా తోటకూర లివర్ ఫ్రైడ్ రైస్ని ప్రిపేర్ చేయడానికి అదే ఆయిల్లోనే, ఆయిల్ ఎక్కువ ఉంటే కొద్దిగా ఆయిల్ని పక్కకు తీసేసుకొని అదే దాంట్లో ప్రిపేర్ చేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకొని కొన్ని వెల్లుల్లిపాయల్ని కూడా చిన్న చిన్నగా కట్ చేసి యాడ్ చేస్తున్నాను. ఇందులోకి కొద్దిగా కరివేపాకుని కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా చిన్నగా కట్ చేసి వేసుకుంటున్నానండి. వీటిని వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తాన్ని కూడా చక్కగా కలిపేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు ఒక నిమిషం పాటు చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి కొన్ని కాజూస్ను కూడా నేను యాడ్ చేసుకుంటున్నానండి. ఇది మీ ఇష్టం అండి, ఆప్షనల్. నేనైతే ఇక్కడ కొన్ని కాజులను యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా యాడ్ చేసుకొని ఒకసారి మొత్తాన్ని కూడా చక్కగా కలిపేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే చక్కగా ఫ్రై చేసుకోవాలి వీటన్నిటిని. ఇవి ఆనియన్స్లోకి ఇక్కడ నేను కొంచెమే అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేస్తున్నానండి. రైస్ కాబట్టి కొద్దిగానే నేను యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కొంచెమే యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజ్ టమాటాని కూడా చిన్నగా సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకొని ఒకసారి మొత్తాన్ని కూడా చక్కగా కలిపేసుకోవాలండి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ కంటే తక్కువ పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. మీ కారానికి తగ్గంత కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. నేనైతే ఒక టేబుల్ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేస్తున్నాను. కారాన్ని వేసుకున్న తర్వాత రుచికి తగ్గంత సాల్ట్ని కూడా వేసుకొని ఇందులోనే కొంచెం గరం మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తాన్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2-3 మినిట్స్ పాటు చక్కగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఈ టమాటా మొత్తాన్ని కూడా మెత్తపడే వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా టమాటా కూడా మెత్తపడి చక్కగా ఉప్పు కారం కూడా ఫ్రై అయిపోయాయి కాబట్టి ఇందులోకి ఫ్రై చేసుకున్న ఆ తోటకూర లివర్ మొత్తాన్ని కూడా ఇక్కడ యాడ్ చేసుకోండి. ఇందులోనే యాడ్ చేసుకొని వాటిని కూడా ఒక 2-3 మినిట్స్ పాటు చక్కగా నిదానంగా కలిపేసుకోవాలండి.
ఈ తోటకూర అనేది హెల్త్కి చాలా మంచిదండి. ఇలా ట్రై చేసి చూడండి. నాన్ వెజ్ తినని వాళ్ళకు బెస్ట్ రెసిపీ ఇది. ఈ విధంగా చక్కగా నిదానంగా కలిపేసుకున్న తర్వాత ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ అంత వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా 2 టేబుల్ స్పూన్ అంత వాటర్ని యాడ్ చేసుకొని మూత పెట్టి ఒక 2 మినిట్స్ పాటు చక్కగా ఫ్రై అయ్యే వరకు ఉంచండి. అలాగే ఒక 2 మినిట్స్ తర్వాత పొడి పొడిగా ఉడికించి పెట్టుకున్న రైస్ మొత్తాన్ని కూడా ఇందులోనే యాడ్ చేసుకోండి. ఈ విధంగా ఆ కర్రీకి సరిపడా రైస్ మొత్తాన్ని కూడా యాడ్ చేసుకొని చక్కగా 2-3 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లోనే కలిపేసుకోవాలండి. ఈ విధంగా కలిపేసుకొని లాస్ట్లో కొత్తిమీరని యాడ్ చేసుకొని ఇంకోసారి కలిపేసుకోండి. ఈ రైస్ని లాస్ట్లో నిమ్మకాయ వేసుకుని తిన్నారంటే చాలా సూపర్ ఉంటుందండి. కంపల్సరీ ట్రై చేయండి. ప్రాసెస్ కాస్త లెంతీగా అనిపించవచ్చు కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. కంపల్సరీ ట్రై చేయండి. నాన్ వెజ్ తినని వాళ్ళకు ఇది బెస్ట్ రెసిపీ అని చెప్పొచ్చండి. నాన్ వెజ్ తినని వాళ్ళకైనా తిన్న వాళ్ళకైనా ఒక్కసారైనా కంపల్సరీ ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. చాలా హెల్దీ రెసిపీ, చాలా ఈజీ రెసిపీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. కంపల్సరీ ట్రై చేసి ఈ రెసిపీ ఎలా వచ్చిందనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.